రా కదలి రా అని చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ఇక్కడికి విచ్చేసిన వందలాది మంది తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జన సైనికులకు, జనసేన నాయకులకు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఈ సభ చూస్తా అంటే కమలాపురంలో తాడేపల్లి ప్యాలెస్ లో పండుకోండి జగన్మోహన్ రెడ్డి చూస్తాండావా, వింటాండావా? లైవ్ లో నీకు కనపస్తుందా? వందలు వేల మంది కాదు, లక్షల మంది తెలుగుదేశం పార్టీ జనసే జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు కదం తొక్కుతూ పదం పాడుతూ నీ కడప జిల్లాలో నువ్వు నిర్మించుకున్నటువంటి నీ సామ్రాజ్యాన్ని కూల్చేదానికోసం అడుగులేస్తున్నారు. మిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు, ఒక్కటే నేను నిన్ను సూటిగా అడుగుతానా, సొంతం నీ తల్లికి చేయలేను, సొంతం నీ చెల్లికి చేయలే, నువ్వు సొంతం నీ దాయాదులకు చేయలే, సొంతం నీ నియోజకవర్గ ప్రజలకు చేయలే, సొంతం నీ కడప జిల్లాకు చేయలే, ఎవరికి చేస్తావయ్యా నువ్వు జగన్ రెడ్డి? చెప్పు, ఎవరికి చేస్తావు? మీరు ఒక్కసారి ఇక్కడ ఉండే కడప జిల్లా ప్రజలందరూ ఒకటే మిమ్మల్ని అడుగుతా, ఆన్సర్ చెప్పండి. పది సీట్లకు పది సీట్లు ఎమ్మెల్యేలు ఇచ్చినారు, రెండు ఎంపీ సీట్లు ఉంటే రెండు ఎంపీ సీట్లు ఇచ్చినారు. ఏనాడైనా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఎంపీలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైనా సరే మీ మీ యొక్క బాగుక్షేమాలు కానీ, మీ యొక్క అభివృద్ధి కానీ, మన ప్రాంతం యొక్క అభివృద్ధి కానీ పట్టించుకున్నారా? ఇదే వేదిక మీద నుంచి సవాల్ చేస్తానా, దమ్ము ధైర్యం ఉంటే పది మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు మీరు బహిరంగ చర్చకు కడప జిల్లా కలెక్టర్ ఆఫీస్కైనా సరే, లేకపోతే ఎక్కడికైనా సరే, టైం మీరు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, మీరు ఎప్పుడైనా సరే, ఎక్కడికైనా సరే, మీరు ఎక్కడికి రమ్మంటే చర్చకు నేను ఒక్కడనే వస్తా, నేను ఒక్కడనే వస్తా. పది మంది ఎమ్మెల్యేలు సవాల్. కడప జిల్లాకు ఏ ఒక్క పది మందికి ఉద్యోగాలు ఇచ్చే ఒక పరిశ్రమ తెచ్చినారా మీరు? లేదు. ఎక్కడైనా గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఒక చిన్న సిమెంట్ రోడ్ వేసినారా? మీ ఎమ్మెల్యేలు మీరు చేసింది ఏంటంటే గుట్కా, మట్కా, క్రికెట్, గ్యామ్లింగ్, ఇసుక, మొత్తం మాఫియా. ఈ మాఫియా అంతా ఏ ఒక్కరైనా అభివృద్ధి గురించి పట్టించుకున్నారా?
ఒక్కటే మీరు ఆలోచన చేయాల్సిన విషయం, ఒక్క విషయం ఆలోచన చేయండి. తల్లికి చెల్లికి చేయలేని వ్యక్తి జిల్లాకి ఏం చేస్తాడు? ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా అరెస్ట్ చేసినాడు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యేటప్పుడు పక్కనున్న వ్యక్తిని నేను దగ్గరగా చూసిన ఆయన అరెస్టుని జగన్మోహన్ రెడ్డి భయపడి అరెస్ట్ చేయించినాడు. ఇంకొకటి, ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ ఆలోచన చేయండి. పులివెందుల ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి అన్న గెలిచేంత వరకు ఎందరో నాయకులు ఎందరో పార్టీలు మారినారు. కన్న తల్లి లాంటి పార్టీకి ఎందరో ద్రోహం చేసిపోయినారు. ఎప్పుడైతే ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి అన్న పులివెందుల నుంచి గెలిచినాడో ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి వలసలు వస్తున్నారంటే ఇది ఖచ్చితంగా మన తెలుగుదేశం పార్టీ నాయకుల విజయం. ఇది నేను ఎందుకు చెప్తాను అంటే, నాలుగు సంవత్సరాలు చాలా మంది భయపడి కేసులకు లేకపోతే వాళ్ళు పెట్టే టార్చర్లు తట్టుకోలేక స్తబ్దతగా ఉన్నారు. కానీ ఈ వేదిక నుంచి చంద్రబాబు నాయుడు గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, కష్టకాలంలో పార్టీని నమ్ముకొని ఉండే వాళ్ళు ఎప్పుడు కూడా ఇరవై మూడు సీట్లు వచ్చినా కూడా నిలబడినారు సార్. ఇంకా అంతకంటే మనకు తక్కువ రాదు. అలాంటి సమయంలో నిలబడిన నాయకులను కార్యకర్తల్ని గుర్తించాలని చెప్పేసి తెలియజేస్తూ, మా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే ఉన్నాడు. మైండ్ అతనికి తలకాయలు ఉండదు, మోకాళ్ళు ఉంటుంది. ఎక్సైజ్ పోలీస్ స్టేషన్కి పోతాడు, ముప్పై మద్యం బాటిళ్ళు దొరికితే కేసు ఎట్లా పెడతారు అని చెప్పి వాళ్ళని ఇడిపించుకొని వస్తాడు. చట్టం పెట్టింది జగన్మోహన్ రెడ్డి. ఇతనేమంటాడు తెలుసా? మీరన్నా మారండి అధికారులతో, మీరన్నా మారండి, లేకపోతే ప్రభుత్వాన్ని మార్చండి అంట. కడప జిల్లాలో సొంత నియోజక సొంత జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ప్రభుత్వాన్ని మార్చండి అని చెప్తా అంటే సిగ్గు శరం ఉండాలా జగన్మోహన్ రెడ్డి గారు? ఇంకొకటి, ఇక్కడ ఇంతమంది పోలీస్ సోదరులు ఉన్నారు. నేను అడుగుతున్నా, మా పైన ఇన్ని అక్రమ కేసులు పెట్టినారు, మా పైన ఇన్ని చేసినారు, మీకోసం మీకు టీఏలు డిఏలు మీకు అరియర్స్ సరెండర్ లీవులు ఇవ్వాలంటే కూడా నేను తొందరలో పోరాటం చేయబోతున్నా. మీ అందరికి కూడా మీకు ఇవ్వాలని చెప్పేసి పోరాటం చేసేది కూడా మేమే. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు అందరికీ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు అందరికీ పేరు పేరున శిరస్సు వంచి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై నారా లోకేష్ గారు, జై చంద్రబాబు గారు.